Hi students, this is Phani, welcome back to my channel. J E E prepare అవుతున్న చాలా మంది స్టూడెంట్స్కి తెలిసినటువంటి ఒక అద్భుతమైన కాలేజీ, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఒక గొప్ప కాలేజీ NIT వరంగల్. ఈ NIT వరంగల్ పేరు వినగానే చాలా మందికి గుర్తొచ్చేటువంటిది ఫస్ట్ PLACEMENTS. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో PLACEMENTS ఎలా ఉన్నాయనేది ఒక అఫీషియల్ న్యూస్ అయితే ఇవాళ న్యూస్ పేపర్లో రావటం అయితే జరిగింది. ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే ఉంది. అలాగే తెలుగు స్టూడెంట్స్ తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. అది ప్రతి ఒక్క తెలుగు స్టూడెంట్స్ NIT వరంగల్లో జాయిన్ అవబోతున్నటువంటి ప్రతి స్టూడెంట్ కూడా కొద్దిగా మనం ఆ, సిగ్గుపడాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. అదేంటో కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. సో ఎంపీసీలో చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ NIT వరంగల్లో జాయిన్ అవటం అనేది ఒక కల. చాలా మంది స్టూడెంట్స్కి రకరకాల బ్రాంచ్లు అయితే ఇప్పుడు ఫోర్త్ రౌండ్ కూడా వచ్చేసింది కాబట్టి ఆ, చాలా మంది NIT వరంగల్లో సీట్లు వచ్చిన వాళ్ళు ఆనందపడుతూ ఉన్నారు. మీ అందరికీ తెలిసిందే, హోమ్ స్టేట్ కోటాకు సంబంధించిన దాంట్లో కనుక చూస్తే అసలు ఫస్ట్ రౌండ్ నుంచి ఫోర్త్ రౌండ్ వరకు చేంజెస్ లేవు. అంటే ఎవరికైతే NIT వరంగల్లో సీట్ వచ్చిందో మన తెలుగు రాష్ట్రాల్లో మన తెలుగు స్టూడెంట్స్ అయితే అసలు వదలలేదు ఆ కాలేజీని NIT వరంగల్ని. బట్ అదర్ స్టేట్కి సంబంధించిన వాళ్ళకైతే చాలా చేంజెస్ అయితే ఉన్నాయి, చాలా మార్పులు అయితే జరిగినాయి. ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ముందుగా PLACEMENTS గురించి మాట్లాడి మన తెలుగు స్టూడెంట్స్ తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అనేది కూడా మీకు డిస్కస్ చేస్తాను. PLACEMENTS గురించి మాట్లాడదాం. PLACEMENTS గురించి మాట్లాడితే ఈ సంవత్సరం కూడా దాదాపుగా ఎయిటీ టూ పర్సెంట్ స్టూడెంట్స్కి ఇప్పటికే ఉద్యోగాలు అయితే వచ్చేసినాయి. బయట రెసిషన్ నడుస్తున్నా సరే NIT వరంగల్ స్టూడెంట్స్కి eighty two percent seats BTech చదివిన స్టూడెంట్స్కి, అందులో NIT వరంగల్లో బీటెక్ ఉంటుంది, ఎంటెక్ ఉంటుంది, ఎంబీఏ ఉంటుంది, తర్వాత చాలా కోర్సెస్లో ఎంఎస్సి ఉంటాయి. మీరు గమ గమనిస్తే బీటెక్లో ఎయిటీ టూ పర్సెంట్ స్టూడెంట్స్కి, ఎంటెక్ వాళ్ళకి sixty two point three percent స్టూడెంట్స్కి, ఎంసీఏ వాళ్ళకి ఎయిటీ టూ పాయింట్ సిక్స్ స్టూడెంట్స్కి, ఎంఎస్సి వాళ్ళకి ఎయిటీ పర్సెంట్, ఎంబీఏ వాళ్ళకి సెవెంటీ సిక్స్ పర్సెంట్ స్టూడెంట్స్కి జాబ్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. వాళ్ళందరికీ PLACEMENTS అయితే వచ్చేసినాయి. అయితే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఇక్కడ మనం బీటెక్ గురించి మాట్లాడుకుంటున్నాం, ప్రస్తుతం జోసా కౌన్సిలింగ్ అయితే నడుస్తుంది కాబట్టి సిఎస్సి కన్నా మనందరికీ తెలుసు సిఎస్సిలో టాప్ PLACEMENTS వస్తూ ఉంటే లాస్ట్ ఇయర్ కూడా టాప్ ప్లేస్మెంట్ NIT వరంగల్లో ఎయిటీ ఎయిట్ ల్యాక్సే వచ్చింది. అది కూడా సిఎస్సి స్టూడెంట్కి రావటం అయితే జరిగింది. అంటే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ తీసుకున్న స్టూడెంట్కి రావటం అయితే జరిగింది. బట్ ఈ సంవత్సరం ఈసీఈ చదువుతున్న స్టూడెంట్కి సాఫ్ట్వేర్ సైడే జాబ్ వచ్చింది. అది ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్. అంటే NIT వరంగల్లో top most package came from E C E student. So E C E A branch తక్కువ కాదు, మీకు ఎన్నోసార్లు చెప్తున్న మాటే. ఇంకా తొందరపడిపోయి చాలా మంది స్టూడెంట్స్ NIT వరంగల్లో కాస్త తక్కువ బ్రాంచ్ కదా, సిఎస్సి రాలేదని బాధపడుతూ, ట్రిపుల్ ఈ, మెకానికల్, ఈసీఈ వచ్చిన స్టూడెంట్స్ బాధ బాధపడిపోతూ నాకు ఈసీఈ రాలేదు, కంప్యూటర్స్ రాలేదని ఫీల్ అవుతున్న స్టూడెంట్స్ కోసం ఇది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఎయిటీ ఎయిట్ ల్యాక్ ప్యాకేజ్ అనేది ఈసీఈ స్టూడెంట్కి రావడం అయితే జరిగింది. Highest package eighty eight lakhs వచ్చింది. Last year two fifty companies వస్తే ఈసారి టూ సెవెంటీ ఎయిట్ కంపెనీస్ వచ్చి దాదాపుగా పదకొండు వందల ఇరవై ఎనిమిది స్టూడెంట్స్కి, అంటే ఓవరాల్గా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉంటే లెవెన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్కి మనకి జాబ్స్ అయితే రావటం అయితే జరిగింది. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే, మనం ఎప్పుడు వచ్చిన వాళ్ళ గురించి ఆలోచించుకోవాలి. ఎయిటీ టూ పర్సెంట్ స్టూడెంట్స్కి జాబ్స్ వచ్చినాయి అంటే ఈ రిమైనింగ్ ఎయిటీన్ పర్సెంట్ కన్నా వాళ్ళు బాగా పెర్ఫామ్ చేశారని అర్థం. మన పెర్ఫార్మెన్స్ ఎప్పుడు కూడా కరెక్ట్గా ఉంటే, బాగా చదివితేనే PLACEMENTS వస్తాయి. NIT వరంగల్లో జాయిన్ అయినంత మాత్రాన PLACEMENTS వస్తాయని గ్యారంటీ ఏమి ఉండదు. చదివిన వాళ్ళకి మాత్రమే వస్తాయి, మన స్కిల్స్ని బట్టే వస్తాయి. అయితే ఇక్కడ ఒక విషయం మన తెలుగు స్టూడెంట్స్ కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి సంవత్సరం నేను చూస్తూనే ఉన్నాను, హైయెస్ట్ ప్యాకేజీ వచ్చే స్టూడెంట్స్ ఎవ్వరూ కూడాను దాదాపుగా నాకు గుర్తున్నంత వరకు అయితే హైయెస్ట్ ప్యాకేజీ కావచ్చు, ఆ దగ్గరలో ప్యాకేజ్ వచ్చే స్టూడెంట్స్లో చాలా మంది, చాలా మంది కాదు, మ్యాక్సిమం స్టూడెంట్స్ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చే వాళ్ళలో అదర్ దాన్ తెలుగు స్టూడెంట్స్ ఉంటున్నారు. ఈ సంవత్సరం కూడా అలాగే జరిగింది. రవి షా అనే స్టూడెంట్, వీళ్ళు వీళ్ళు చెప్పిన మాట కూడా కొద్దిగా విచిత్రంగానే, కొద్దిగా డౌట్ఫుల్గానే మాట్లాడటం కూడా నాకు కొద్దిగా బాధ అనిపించింది. కానీ హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చిన స్టూడెంట్స్ చూడండి, రవిషా అనే కుర్రాడు ఈసీకి సంబంధించి ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. ఇతను పంజాబ్ లూధియానా నుంచి ఇక్కడికి వచ్చాడు. భయపడుతూ భయపడుతూ వచ్చామని చెప్తున్నారు ఇక్కడ స్టూడెంట్స్ వీళ్ళు. మీతో పాటు ఇతను కూడా ఈసీఈ బ్రాంచ్, ఈసీఈ బ్రాంచ్ స్టూడెంట్కి ఇంకో అతనికి సిక్స్టీ ఫోర్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. NIT వరంగల్లో మనం చదవగలమా, NIT వరంగల్ ఓకేనా అనుకుంటూ భయపడుతూ వచ్చారు. అఫ్ కోర్స్ వాళ్ళకి కూడా తెలుసు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో NIT వరంగల్ ముందుందని. కానీ కొద్దిగా వాళ్ళు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు, ఎంతో భయంగా ఉండేది అని వాళ్ళు చెప్పారు. మహారాష్ట్ర నుంచి వచ్చిన కుర్రాడు, పంజాబ్ నుంచి వచ్చిన కుర్రాడు. కానీ మీరు గమనిస్తే ప్రతి సంవత్సరం, లాస్ట్ ఇయర్ అంతే, అంతకుముందు సంవత్సరం అంతే, హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చిన స్టూడెంట్స్ బయట నుంచి వచ్చిన స్టూడెంట్స్ ఉంటున్నారు. కానీ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన స్టూడెంట్స్ ఉండట్లేదు. ఎందుకు? దానికి ప్రధానమైన కారణం ఏంటి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్. మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది కదా, మన NIT వరంగల్లో ఉన్న అందరూ ఇంకా తెలుగులో మాట్లాడుకోవడం, సగం మంది స్టూడెంట్స్ మన తెలుగు వాళ్ళే ఉంటారు. మనం తెలుగు మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తాం, కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా తక్కువ ఉంటాయి. రెండోది, బాగా చదివే స్టూడెంట్స్ అసలు చాలా తక్కువ మాట్లాడతారు, చాలా పొలైట్గా, కామ్గా, ఏదో సినిమాలో పెద్ద జోక్ వచ్చినా కూడా నవ్వకుండా అలా ఉంటారు. అది కాదండి కావాల్సింది. ఎప్పుడైనా PLACEMENTS కావాల్సింది ఓపెన్ మౌత్గా మనం ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అయ్యి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి కెపాసిటీ. మీరు స్టూడెంట్స్కి NIT వరంగల్లో సీట్లు వచ్చిన ప్రతి స్టూడెంట్ గుర్తుపెట్టుకోండి, వీలైనంత వరకు ఇంగ్లీష్లోనూ హిందీలో కమ్యూనికేట్ చేయటం నేర్చుకోండి, తెలుగు తక్కువగా మాట్లాడుకోండి. కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుంటే మంచి మంచి కంపెనీ కంపెనీస్ వచ్చినప్పుడు, ఎంఎన్సీస్ వచ్చినప్పుడు మనం మన తెలుగు అనేది మన తెలుగు ఇంట్లో మాట్లాడుకోవచ్చు, తెలుగులో మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే అర్థం చేసుకోగలిగితే మనకు బాగుంటుంది. బట్ కమ్యూనికేషన్ అనేది కనుక మీరు అదర్ లాంగ్వేజెస్లో చేయగలిగితే, వెన్ మంచి మంచి కంపెనీస్ వచ్చినప్పుడు వాళ్ళకి క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ ఇంగ్లీషు, హిందీ అనేది చాలా బాగా ఉపయోగపడతాయి. మ్యాక్సిమం ఆఫ్ the students మీరు లాస్ట్ ఇయర్ కూడా గమనించండి, ఇది ఎవరిని క్రిటిసైజ్ చేయడం కోసం కాదు, ఇప్పుడు కొత్తగా జాయిన్ అవబోతున్నారు కాబట్టి NIT వరంగల్లో చాలా మంది స్టూడెంట్స్, మీరు కమ్యూనికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. కమ్యూనికేషన్స్ వీలైనంత వరకు వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళతోనే కమ్యూనికేట్ చేయడం అలవాటు చేసుకోండి, అర్థం చేసుకొని చదవండి, చదివిన దాన్ని ఈజీగా ప్రజెంట్ చేయడానికి చూడండి, అప్పుడే మంచి PLACEMENTS రావడానికి అయితే ఛాన్స్ ఉంది. So coming to the PLACEMENTS గమనించినట్లయితే మనకి ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది స్టూడెంట్స్కి, పన్నెండు మంది స్టూడెంట్కి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చిందండి. చూడండి, సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్ అంటే దాదాపుగా five and half lakhs per month at the age of twenty one. చూడండి, ట్వెల్వ్ స్టూడెంట్స్కి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజ్ వచ్చింది. తక్కువ package fifteen point six, fifteen point six అన్నా కూడా మనకి దగ్గర దగ్గరగా one and half lakh salary రావటం అంటే దగ్గర దగ్గరగా అంత అంత తక్కువ విషయం ఏం కాదు. సో పదకొండు వందల మంది స్టూడెంట్స్కి జాబ్ వచ్చింది. ఆ, అంటే ఎంత మంచి కాలేజీలో మీరు జాయిన్ అవుతున్నారని ఆలోచించుకోండి. లాస్ట్ ఇయర్ PLACEMENTS కూడా ఇవి. ప్రతి సంవత్సరం ఏం జరుగుతుందని ఇక్కడ కూడా ఇంకా చూపించాను చూడండి. టూ థౌజండ్ ట్వంటీలో forty three point three one lakhs వస్తే హైయెస్ట్ ప్యాకేజీ, ట్వంటీ వన్లో ఫిఫ్టీ వన్ ల్యాక్స్, ట్వంటీ టూలో sixty two point five, twenty త్రీలో eighty eight lakhs package, twenty ఫోర్లో కూడా ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ ప్యాకేజీ ఉంది. సో ట్వంటీ ట్వంటీలో సెవెన్ నైంటీ ఎయిట్ స్టూడెంట్స్కి వస్తే ట్వంటీ వన్లో ఎయిట్ ఫిఫ్టీన్ స్టూడెంట్స్కి జాబ్స్ వచ్చినాయి. టూ థౌజండ్ ట్వంటీ టూలో eleven nought eight, two thousand twenty త్రీలో ఫోర్ ఫోర్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్కి జాబ్స్ వస్తాయి. ఈ సంవత్సరం కొద్దిగా తగ్గిన మీ అందరికీ తెలియదు, రెసిషన్ ఉంది, అయినా ఇంకా కొంత టైం ఉంది, వాళ్ళకు కూడా రావడానికి అయితే ఛాన్స్ ఉంది. సో NIT వరంగల్లో ఏదో బ్రాంచ్ వచ్చిన స్టూడెంట్స్ అయినా సరే మీరు కరెక్ట్గా చదివితే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఇద్దరు అంటే మేనేజ్మెంట్, అడ్మినిస్ట్రేషన్, అకాడమిక్, తర్వాత మీ క్యాపబిలిటీ, మీకున్న ఇంట్రెస్ట్ రెండు కలిస్తే ఖచ్చితంగా మీకు కెరీర్కి బంగారంలాగా ఉంటుంది. హ్యాపీగా చక్కగా ఫోర్ ఇయర్స్ తర్వాత ఒక మంచి జాబ్ తోటి మంచి ప్యాకేజ్ తోటి బయటికి రావచ్చు. కాబట్టి తెలుగు స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఈసారి మనం ఖచ్చితంగా వాళ్ళని బీట్ చేసి హైయెస్ట్ టాప్ ప్యాకేజీ మన స్టూడెంట్స్కి వచ్చేలాగా ఉండాలి. అందుకోసం దానికోసం కృషి చేయండి, కష్టపడండి, ఇష్టపడుతూ కష్టపడండి, మంచి ప్లేస్మెంట్ అయితే మీకు వస్తుంది. So wish all good luck guys. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.